ఈ ఆహార పదార్థాలను తింటే గుండెపోటు హండ్రెడ్ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంది. మనం రోజు తినే ఆహారంలో నాణ్యత తప్పనిసరిగా ఉండాలి. ఆహారం విషయంలో చిన్నపాటి అజాగ్రత్త కూడా ఫుడ్ పాయిజన్కి కారణమవుతుంది. అయితే మనం తెలియకుండా తినే కొన్ని రకాల ఆహార పదార్థాలు మన శరీరానికి హాని కలిగిస్తాయని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మనలో చాలామంది మాంసాహారాన్ని ఎక్కువగా ఇష్టపడేవారే ఉంటారు. అయితే వీటిని తినేటప్పుడు పక్కనే కూల్ డ్రింక్స్, పండ్లు లాంటివి పెట్టుకొని చాలామంది తింటూ ఉంటారు. మాంసాహారం తినేటప్పుడు కొన్ని పదార్థాలు అస్సలు తినకూడదు. అవి తినడం వల్ల మన ఆరోగ్యంపై దుష్ప్రభావాలను చూపిస్తాయని వైద్య నిపుణులు అంటున్నారు. అలాగే చాలామంది కోడిగుడ్లను వండేటప్పుడు వాటిని కడగకుండా అలానే ఉడకబెడుతూ ఉంటారు. కానీ అలా చేయడం చాలా తప్పు. ముందుగా కోడిగుడ్లను శుభ్రంగా కడిగిన తర్వాత ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే కోడిగుడ్ల పైన కోడి విసర్జన ఉండే అవకాశం ఉంటుంది. కడుక్కోకుండా ఉడకబెట్టి తినడం వల్ల సాల్మోనెల్లా ఇన్ఫెక్షన్ బారిన పడొచ్చని ఓ అధ్యయనంలో వెల్లడైంది. పొట్లకాయ కోడిగుడ్లను కలిపి తింటే జీర్ణ సంబంధిత సమస్యలు వస్తాయని ఆయుర్వేద వైద్యులు అంటున్నారు. కోడిగుడ్డులో మాంసకృతులు ఎక్కువగా ఉంటాయి. అందుకే జీర్ణం అవ్వడానికి కొంచెం సమయం పడుతుంది. పొట్లకాయలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు కలిపి తింటే జీర్ణ వ్యవస్థలో యాసిడ్ విడుదలై గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు వస్తాయి. అలాగే మోషన్స్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాగే పాలకూరలో టమాటా కలిపి అస్సలు వండకూడదు. ఈ రెండు కలిపి తిన్నవారిలో కిడ్నీలో రాళ్ళు ఏర్పడవచ్చు అని ఆయుర్వేద వైద్యులు గుర్తించారట. ఇది అందరికీ కాకపోయినా ఆ కొందరిలో మీరు ఉండకూడదు అంటే ఈ కాంబినేషన్కి కొంచెం దూరంగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు. ఈ రోజుల్లో చాలామంది ఉదయం లేవగానే వేడి నీటిలో తేనె కలిపి తాగుతున్నారు. వేడి నీటిలో తేనె కలిపి తాగడం మంచిది కాదని ఆయుర్వేద వైద్యంలో చెబుతున్నారు. చాలామంది గ్రీన్ టీ తాగేటప్పుడు వేడి వేడి నీటిలో తేనె కలిపేస్తూ ఉంటారు. ఇలా తాగేటప్పుడు అది గోరువెచ్చని నీరు అయితే పర్వాలేదు, కానీ దానికంటే ఎక్కువ వేడి నీటిలో కలిపితే మాత్రం హైడ్రాక్సీ మిథైల్ ఆరల్డిహైడ్ అనే విష పదార్థం శరీరంలో తయారవుతుందట. మనం విపరీతంగా చక్కెరను వివిధ ఆహార పదార్థాలతో కలిపి తీసుకుంటాం. కానీ చక్కెర ఆరోగ్యానికి హానికరం. ఎందుకంటే మన పొట్టలో మంచి బ్యాక్టీరియా ఉంటుంది. ఈ మంచి బ్యాక్టీరియా మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. అయితే చక్కెర తినడం వల్ల మన కడుపులో ఉండే మంచి బ్యాక్టీరియా నశిస్తుంది. దీని వలన కడుపులో మంట సమస్యలు వస్తాయి. ఇది ఫుడ్ పాయిజన్కి కూడా దారితీస్తుంది. కొంతమంది అన్నం తిన్న వెంటనే పండ్లు తినేస్తూ ఉంటారు. ఈ రెండు శ్రేయస్కరం కాదని వైద్య నిపుణులు చెబుతున్నారు. అన్నం తిన్న వెంటనే ఫ్రూట్స్ తినడం వల్ల ఆహారం జీర్ణం కాదు. దీనివల్ల కడుపు ఉబ్బరం సమస్యలు వస్తాయి. అలాగే ఫ్రూట్స్ తిన్న వెంటనే కాఫీ అస్సలు తాగకూడదు. అలా తాగితే శరీరంలో కొవ్వు ఏర్పడే అవకాశం ఉంటుందట. చాలామంది మాంసం కూరల్ని వండేటప్పుడు అందులో టమాటా వేస్తూ ఉంటారు. కానీ మాంసం వండేటప్పుడు టమాటాలను అస్సలు వాడకూడదు. ఎందుకంటే టమాటాల్లో ఆమ్ల లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. తినేటప్పుడు ఆమ్ల లక్షణాలు ఉండే కూరగాయల్ని కలిపి వండకూడదు. దీనివల్ల అనారోగ్య సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మాంసం వండే కూరలలో టమాటాలను కలిపి వండడం అంత మంచిది కాదు. మనం తినే ఆహారంలో విష పదార్థాలకు ముఖ్య కారణం పాలకూరే అని వైద్యులు చెబుతున్నారు. ఎందుకంటే పాలకూర ఆకుల మీద మనకు కనపడని క్రిములు ఎక్కువగా ఉంటాయట. కాబట్టి పాలకూర వండేటప్పుడు ఉప్పు నీటితో బాగా శుభ్రం చేయండి. లేదంటే అందులో ఉండే క్రిములు, బ్యాక్టీరియా వల్ల ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఉంటుంది. డీప్ ఫ్రై కూరల్లో కార్సినోజెనిక్ కాంపౌండ్స్ ఉంటాయి. దీనివల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. అలాగే ఎవరైతే ఎక్కువగా మైదాతో చేసిన పదార్థాలు తింటారో ఫ్యూచర్లో వారికి ఖచ్చితంగా క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంటుందని వైద్యులు అంటున్నారు. అలాగే చాలామంది కాల్చిన మాంసం తింటూ ఉంటాం. దీనివల్ల కూడా క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంటుంది. అలాగే చాలామంది మాంసాహారం తినేటప్పుడు అందులో నిమ్మకాయని పిండుకుంటూ ఉంటారు. నిమ్మకాయలో ఎసిడిక్ నేచర్ ఎక్కువగా ఉండడం వల్ల దీనిని మాంసంలో కలిపి తింటే మన కడుపులో గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మాంసం మరియు బంగాళాదుంపను కలిపి ఒకే రోజు తినకూడదు. ఎందుకంటే మాంసాహారంలో పుష్కలంగా ప్రోటీన్లు ఉంటాయి. దుంపజాతి కూరల్లో పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రెండు కలిస్తే కడుపులో గ్యాస్ తయారవుతుందట. అందుకే వీలైనంత వరకు ఈ రెండు కలిపి తీసుకోకపోవడమే మంచిదని వైద్య నిపుణులు అంటున్నారు. అలాగే ఖాళీ కడుపుతో అరటిపండు ఎప్పుడూ కూడా తినరాదు. ఇది శరీరంలో మెగ్నీషియం మొత్తాన్ని పెంచి కాల్షియం, మెగ్నీషియంల స్థాయిల్లో అసమతుల్యతను కలిగిస్తుంది. అలాగే దీనివల్ల పొట్ట సమస్యలు వస్తాయి. అరటిపండు తిన్న వెంటనే పాలు తాగితే కడుపులో మంట పుడుతుందట.
ఫలితంగా జీర్ణక్రియ అనేది మందగిస్తుంది. పనస పండ్లను తిన్న తర్వాత పాలు, పెరుగు వంటివి అస్సలు తీసుకోకూడదు. ఇలా వీటిని తీసుకోవడం వల్ల కడుపులో యాసిడ్ ఎక్కువగా పెరిగిపోతుంది. తద్వారా గుండెల్లో మంటకు దారితీస్తుంది. చాలామంది ఉదయం పూట ఖాళీ కడుపుతో కాఫీ లేదా టీ తాగడం అలవాటుగా ఉంటుంది. కానీ ఖాళీ కడుపుతో టీ, కాఫీ అస్సలు తాగకూడదు. అలా తాగడం వల్ల మీకు అనేక అనారోగ్య సమస్యలు వస్తాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. మాంసాహారం తిన్న తర్వాత పాలు అస్సలు తాగకూడదు. అలాగే పాలతో తయారు చేసిన స్వీట్లను కూడా తినకూడదు. రొయ్యలు మాంసంలో కొవ్వు శాతం ఎక్కువగా ఉంటుంది. అలాగే పాలల్లో కూడా కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది. అందుకే మాంసాహారం తిన్న తర్వాత పాలకు సంబంధించిన ఆహార పదార్థాలను తీసుకుంటే నేరుగా గుండెపై ప్రభావం చూపిస్తుంది. తద్వారా గుండెకు స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఉంటుంది. అలాగే జీర్ణ సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశాలు కూడా ఉన్నాయి. కొంతమంది బరువు తగ్గడానికి పండ్లు తింటూ ఉంటారు. మొదట్లో బరువు కూడా తగ్గుతారు, కానీ రాను రాను మళ్ళీ బరువు పెరుగుతారు. దానికి కారణం పండ్లలో సహజ చక్కెర ఉంటుంది. ముఖ్యంగా పండ్లు ఎక్కువగా తినేవారిలో ఇది బరువు పెరగడానికి కూడా ఒక కారణం కావచ్చు. అలాగే కోడి మాంసం రక్తంలో క్యాంపిలో బ్యాక్టీరియా ఉంటుంది. ఈ బ్యాక్టీరియా వల్ల మన శరీరంలో క్యాన్సర్ కణాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మాంసాన్ని వండేటప్పుడు శుభ్రంగా ఉప్పు పసుపుతో కడగాలి. మాంసాహారాన్ని లేదా కొవ్వు పదార్థాలు మీరు ఎక్కువగా తీసుకోవడం వల్ల గుండె సమస్యలు, డయాబెటీస్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉంటే చాలా చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.